హాయ్ అండి అందరికీ. టుడే మన రెసిపీ kobbari annam. దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి రెండవ రోజుగా చేసే prasadam kobbari annam అనమాట. ఈ కొబ్బరి అన్నాన్ని చాలా సింపుల్ టేస్టీతో సింపుల్ వేలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మన ఛానల్లో చూద్దాము. Welcome back to our channel. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ప్రాసెస్ ఏందో చూద్దాము. ముందుగా మనము ఇలా కొబ్బరి ముక్కల్ని కొబ్బరిగా పొడిగా చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఉడకబెట్టిన రైసు, 10 నుంచి 15 జీడిపప్పు పలుకులు, ఒక రెమ్మ కరివేపాకు, అలాగే గుప్పెడు పల్లీలు, 2 టేబుల్ స్పూన్స్ వరకు పోపు దినుసులు, ఒక 5 నుంచి 6 పచ్చిమిర్చి చీలికలను రెడీ చేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ని హీట్ చేసుకోవాలన్నమాట. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ముందుగా తీసుకున్న 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ పోపు దినుసులు, అలాగే 4-5 పచ్చిమిర్చి ముక్కలు, గుప్పెడంటే గుప్పెడు పల్లీలను ఇలా బాగా దూర దూరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. పల్లీలు కాస్త వేగిన తర్వాత మనం జీడిపప్పు పలుకుల్ని యాడ్ చేసుకుందాము. ఇవి 10 నుంచి 15, మీరు విష్ యాజ్ your wish, మీరు తినే ప్రాసెస్ని బట్టి కావాలంటే మరిన్ని ఎక్కువ కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. అలాగే ఒక రెమ్మ కరివేపాకుని కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా బాగా గోల్డెన్ రంగులోకి మారేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పచ్చి కొబ్బరి పొడిని కూడా యాడ్ చేసుకొని ఇందులో పచ్చి కొబ్బరి వాసన అంతా పోయి మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, పచ్చి కొబ్బరి రంగు కూడా మారింది కదా. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ను కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను రైస్ని ముందుగానే ఇలా పొడి పొడిగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను. మీరు కావాలంటే రైస్ని ఉడకబెట్టేటప్పుడు కొబ్బరి పాలను కూడా యాడ్ చేయవచ్చు అన్నమాట. కానీ రైస్ మాత్రం ఇలా పొడి పొడిగా ఉండేట్టు చూసుకొని మనం యాడ్ చేసుకుంటే కొబ్బరి అన్నం అనేది పొడి పొడిగా చాలా బాగుంటుంది. చూడ్డానికైనా తినడానికి కూడా చాలా ఈజీగా చాలా బాగుంటుందన్నమాట. ఇలా మనమంతా కూడా పోపులో యాడ్ చేసుకొని బాగా టాస్ చేసుకోండి. చూడండి, కొబ్బరి అంతా ఈ పోపు అంతా కూడా అన్నానికి పట్టి మంచిగా పొడి పొడిగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, అంతే. ఇలా ఒక సిమ్లో పెట్టేసి ఒక 5 నుంచి 6 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా రెడీ అయిపోయింది. ఇలాగే మనం ఒక ప్లేట్లో సర్వ్ చేసుకొని అమ్మవారికి నైవేద్యంగా పెట్టేసేయండి. అంతేనండి, చాలా సింపుల్గా ఎంతో హెల్తీగా చేసుకునే కొబ్బరి అన్నం రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చిందా? అయితే ఒక లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.